అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 26th September Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలా రోజుల గ్యాప్ వచ్చింది, 15 రోజుల పాటు దాదాపుగా మధ్య మధ్యలో అప్పుడప్పుడు వీడియోలు చేద్దామనే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా తెలుసు చైనాలో మీకు మన సైట్స్ ఏవి మెజారిటీ ఆఫ్ the sites పనిచేయలేదు. VPNతో ట్రై చేసినప్పటికి కూడా చాలా ఇష్యూస్ ఉండేవి. బట్ ఒక 4-5 సార్లు అనుకుంటాను టెలిగ్రామ్లో చిన్న స్నిప్పెట్స్ లాగా పెట్టే ప్రయత్నం అయితే చేశాను కానీ బట్ ఫుల్ లెంత్ వీడియో చేయడానికి అయితే కుదరలేదు. Really sorry for that. And Nikkei almost 2% దాకా లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ షాంఘైలో మాత్రం కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్ మనకు కనిపిస్తుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మనకి అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ ఫ్లాట్గా క్లోజ్ అవగా S&P 500 and Dow Jones రెండు కొద్దిగా నెగిటివ్గా క్లోజ్ అవటం అయితే చూసాం. ఆయిల్ $73 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్లో మనకి కొనుగోళ్ల మద్దతు కనిపిస్తూనే ఉంది. మనం చాలా సందర్భాల్లో అనేక సార్లు కూడా మనం మాట్లాడుకున్నాం, $2500 $2400 దగ్గర స్థిరంగా ఉన్న గోల్డ్ because యూఎస్లో వడ్డీ రేట్ల తగ్గింపు కారణంగా బాగా పెరిగింది. $2700 వరకు గోల్డ్ వెళ్ళడం మనం చూస్తున్నాం. సో గతంలో అనేక సందర్భాల్లో అనేక కాన్ఫరెన్స్లో కూడా మనం చెప్పుకున్నాం, గోల్డ్ అండ్ సిల్వర్ మీద investment కొనసాగించండి. అట్లీస్ట్ 100 రూపీస్లో మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న 100లో 5 నుంచి 10% అట్లీస్ట్ 5% గోల్డ్ అండ్ సిల్వర్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి గతంలో గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, గోల్డ్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు, ఎస్జీబీస్లో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత పాజిటివిటీ ఉంటుంది. అండ్ ఈవెన్ గోల్డ్ కూడా, సిల్వర్ కూడా ఆల్మోస్ట్ 91,000 92,000 మార్క్కి చేరుకోవడం మనం చూడవచ్చు. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్. ఇక స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే ఓకే, యా మేజర్గా మనకి overseas investors trade net sellers in Indian equities. వరుసగా రెండో రోజు కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కొద్దిగా సెల్లింగ్ మోడ్లో ఉన్నారు. 974 crores worth of స్టాక్స్ని సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వరుసగా మూడో రోజు కూడా కొనుగోళ్ల మద్దతు కొనసాగించారు. నిన్న 1778 crores worth of స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేయడం మనం చూడవచ్చు. స్టాక్స్ పరంగా ఫార్మా కంపెనీస్లో కొద్దిగా నెగిటివ్ న్యూస్ ఉంది. ఎందుకంటే Central Drugs Standard Control Organisation చేసిన ఒక శాంప్లింగ్లో దాదాపు 53 ప్రముఖ కంపెనీల శాంపిల్స్ కూడా క్వాలిటీ స్టాండర్డ్స్కి అనుగుణంగా లేవు అన్నది ఆశ్చర్యకరమైన విషయం. ప్రధానమైన కంపెనీలు లైక్ సన్ఫార్మా, గ్లెన్ ఆల్కెమ్ లాంటి ప్రధాన కంపెనీల శాంపిల్స్ కూడా ఆశించిన స్థాయిలో క్వాలిటీ నాణ్యత పరీక్షలకు నాణ్యత పరీక్షల్లో పాస్ కాకపోవడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరమైన విషయం. సో మేబీ ఇవాళ కొద్దిగా స్టాక్స్లో నెగిటివ్ ఉండే అవకాశం ఉంది. ఫైవ్ స్టార్ ఫైనాన్స్లో హోల్డర్స్ దాదాపు 19.2% ప్రధానమైన వాటాని వాళ్ళు విక్రయిస్తున్నారు. 5.6 కోట్ల షేర్లని 4,317 కోట్ల రూపాయలకి ఒక బ్లాక్ డీల్ ద్వారా. So the deal has a lockup period of 12 months for selling shareholders. So అది. Ask Automotive, the promoter plans to sell 6.05% via OFS, offer for sale ద్వారా ప్రమోటర్లు వాటాను ఉపసంహరించుకుంటున్నారు. ఓఎన్జీసీ మనకి 10,501 కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి ఓఎన్జీసీ పెట్రో అడిషన్స్లో అని చెప్పి మనకు ఒక అప్డేట్. Vedanta మరొకసారి డివిడెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. డివిడెంట్ ఇవ్వాలన్న ఆలోచన మీద నిర్ణయం తీసుకునేందుకు అక్టోబర్ 8వ తారీఖున భేటీ కాబోతోంది. హిందుస్థాన్ కాపర్ వాళ్ళ మలంజ్ఖండ్ ఓర్ టైలింగ్ ప్లాంట్ అని విక్రయించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. Infosys to establish tech hub for Sweden based Polestar in Bengaluru. బెంగళూరులో పోల్ స్టార్ కంపెనీకి టెక్ హబ్ ఒకటి ఏర్పాటు చేయడానికి ఇన్ఫోసిస్ ఒప్పందం కుదుర్చుకుంది. యునోమిండా కొరియా బేస్డ్ హుందై మొబిస్ కంపెనీతో లైసెన్స్డ్ ప్రోడక్ట్ స్పీకర్స్ లాంటివి తయారు చేయాలని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. Gen Technologies, Hyderabad based defence related company, remote controlled weapon and surveillance సిస్టమ్స్ని కొత్తగా లాంచ్ చేసింది. ఇది ఇండియా డిఫెన్స్ క్యాపబిలిటీస్ని మరింత పెంచుతుంది అని చెప్పి యాజమాన్యం వెల్లడించింది. ఎన్సిఎల్టీ ఆమోదం తెలిపింది. IDFC Financial Holdings and IDFC రెండు companies resulting entities merger into IDFC First బ్యాంక్లో మెర్జర్ అయ్యేందుకు. అదానీ గ్రీన్ ఎనర్జీలో ప్రమోటర్స్ అయిన Hibiscus Trade and Investment Company 1.27% వాటాని విక్రయించింది, కొనుగోలు చేసింది. అడిషనల్గా స్టేక్ వాళ్ళు పెంచుకున్నారు. పాజిటివ్ న్యూస్ అది. స్పైస్ జెట్లో కార్లైల్ ఏవియేషన్ కంపెనీ 1.42% వాటాని ఓపెన్ మార్కెట్ ద్వారా వాటా విక్రయించింది. JBM Auto, the company incorporated unit JBM Electric Vehicles in Singapore to carry on the business in the automotive sector for electric vehicles internationally. Coromandel International, Senegal based rock phosphate మైనింగ్ company బిఎంసీసీలో 8.8% వాటాని పెంచుకుంది. Bazaar Style Retail, the company open new store in West Bengal. PB Fintech health care ఇండస్ట్రీలో అడుగు పెడుతున్న వార్తల్ని ఖండించింది. అలాంటి ఆలోచన ఏది చేయలేదు, అలాంటి ప్రకటన ఏది తమ వైపు నుంచి రాలేదు అధికారికంగా అని చెప్పి వివరణ ఇచ్చింది. సో ఇవి ప్రధానంగా వార్తలు. ఇక మరికొన్ని న్యూస్ పరంగా చూస్తే పురవంకర బెంగళూరులో 2.3 ఎకరాలని తీసుకుంది సిట్రస్ వెంచర్ ప్రాజెక్ట్స్ అన్న కంపెనీ నుంచి 135 కోట్ల రూపాయలకి.
And Vedanta already మనం మాట్లాడుకున్నాం ఇవన్నీ కూడా. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో promoters ride stock market bulls to the bank. InterGlobe Aviation దాదాపు 10,500 కోట్లు, అంబుజా సిమెంట్స్ 4,251 కోట్లు. ఈ మధ్య వీళ్ళు కొనుగోలు చేసిన అవన్నీ కూడా బ్యాంక్స్ నుంచి రుణాలు తీసుకుని భారీ ఎత్తున వీళ్ళ వాటాలు కొనుగోలు చేయటము. Total value of sales so far this year already 1 lakh crores, twice that in 2023. Promoters continue to cash in the market rally with those of about 180 companies selling stock worth more than 40,000 crores. So ఏదైనా సరే మనం పదే పదే అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం. ఈ మధ్య కొత్తగా వస్తున్న ఐపీఓలు కూడా ఆఫర్ ఫర్ సేల్ అంటే కంపెనీకి డబ్బులు రావు, ఎవరైతే ప్రమోటర్లు గతంలో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఏదైతే మార్కెట్లో బుల్ ర్యాలీ కొనసాగుతుందో దీన్ని అందరూ క్యాష్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Especially promoters, promoting company owners అందరూ కూడా. దాదాపు ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ ఈ మధ్య వాటాలు విక్రయించింది 10,500 కోట్ల రూపాయల మేర. అంబుజా సిమెంట్స్ కానీ, పతంజలి, మ్యాక్స్ ఫినాన్షియల్ వీళ్ళందరూ కూడా ప్రమోటర్స్ బాగా సొమ్ము చేసుకుంటున్నారు. So retail investors we need to be very careful. ఎందుకంటే అన్నీ బాగున్నప్పుడు కూడా ప్రమోటర్లు తమ వాటాలు విక్రయించుకుంటున్నారు అంటే సో ఏదో పాయింట్ ఆఫ్ టైంలో లాభాల స్వీకరణ అయితే జరిగింది, జరుగుతోంది. సో అందువల్ల కాషియస్గా ఉండాలి, బట్ ఆప్టిమిస్టిక్గా ఉండాలి. అట్ the same time ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియోని కూడా మనం తీసుకుంటూ ఉండాలి. Banks wary of companies using MSME tag to game IBC. So ఇది ఫస్ట్ పేజ్లో. ఇంకా స్పెసిఫిక్గా చూస్తేనేమో silver at all time high of 90,324 a kg on increase in industrial demand. So industrial demand పెరిగిన నేపథ్యంలో సిల్వర్లో దాదాపు 90,000 రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. రీటైల్లో దాదాపు 1,00,000 రూపాయల దాకా ఉంది. Retain costly health policy, okay తర్వాత మనం మాట్లాడుకుందాం. Vedanta board to consider fourth interim dividend, నాలుగో మధ్యంతర డివిడెంట్ ఇవ్వడానికి కూడా వేదాంత బోర్డు భావిస్తోంది. సో వాళ్ళ కంపెనీకి వాళ్ళ యాజమాన్యానికి లాభాలను ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఏదేదో రీటైల్ ఇన్వెస్టర్స్ని ఉద్ధరించడానికి చేసే పని అయితే కాదు. గత నెలలోనే 20 రూపాయలు ఇచ్చిన కంపెనీ ఈ నెలలోనే మరొకసారి మరొక డివిడెంట్ ఇవ్వాలని కూడా భావిస్తోంది. Okay, bond platforms, so Satin Credit Care, IIFL సంస్థ, ఇండోస్టార్ ఇవన్నీ కూడా దాదాపు 10 నుంచి 11, 11.5% వరకు బాండ్ ఈల్డ్స్ ఇస్తున్నాయి. ఒక మేజర్ న్యూస్ ఇది. దాదాపు 12% దాకా, 10 నుంచి 12% దాకా మనకే డబ్బులు జనరేట్ చేసి ఇస్తున్నాయంటే సో మార్కెట్స్లో లిక్విడిటీ క్రంచ్ ఏ స్థాయిలో ఉందో, డబ్బు అవసరం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. Hyundai Motor India gets SEBI green light for 25,000 crores IPO. So అతిపెద్ద ఐపీఓ రాబోతోంది.
ఈసారి ఈ సంవత్సరంలో హుందాయ్, Swiggy, NTPC, Afcons ఇవన్నీ కూడా పెద్ద పెద్ద IPOs ఇవి. Swiggy దాదాపు 11,000 కోట్ల రూపాయలు అండ్ హుందాయ్ దాదాపు 25,000 కోట్ల రూపాయలు. LIC ఈ మధ్యకాలంలో ఒక మేజర్ IPO అనుకున్నాము, సో అంతకంటే పెద్ద IPO. So దీపావళి నాటికి ఈ ప్రధాన ప్రముఖ కంపెనీస్ అన్నీ కూడా IPOలోకి వచ్చి మార్కెట్స్ నుంచి భారీగా నిధులు సమీకరించే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. దాదాపు 50,000 కోట్ల రూపాయల మెగా IPOs ఈ దీపావళి నాటికి సిద్ధంగా ఉన్నాయి. LIC వచ్చింది 20,557 కోట్ల రూపాయల అతిపెద్ద IPO అనుకుంటే దానికంటే మించి 25,000 కోట్ల రూపాయలతో హుందాయ్ మోటార్స్ IPO రాబోతోంది. Swiggy కూడా దాదాపు 11,600 క్రోర్స్ దాకా సమీకరించబోతోంది ఈ మార్కెట్స్ నుంచి. సో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే హుందాయికి దాదాపు $18 బిలియన్ వాల్యుయేషన్ ఉంటే స్విగ్గీకి $15 బిలియన్ వాల్యుయేషన్ ఉంది. సో అతిపెద్ద కంపెనీ, ఆటో స్పేస్లో చాలా స్ట్రాంగ్ పేరున్న కంపెనీ ఇది. బట్ దాని వాల్యుయేషన్స్ అండ్ మన Swiggy వాల్యుయేషన్స్ కూడా ఒకే విధంగా ఉండడం, అతి కొద్ది తేడాలో ఉండడం అనేది కొద్దిగా మనకి ఆసక్తికరంగా కనిపిస్తుంది. సెకండ్ లార్జెస్ట్ కార్ మేకర్ వీళ్ళు ఆఫర్ ఫర్ సేల్ ద్వారా దాదాపు 18% మేర కంపెనీ విక్రయించాలని చెప్పి భావిస్తుంది. 1,45,000 కోట్ల రూపాయల వాల్యుయేషన్ ఇది. అండ్ వాల్యూడ్ ఎట్ మారుతి సుజుకి దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల విలువ ఉంటే ఈ కంపెనీకి దాదాపు 1.5 లక్షల కోట్ల రూపాయల వాల్యుయేషన్తో మార్కెట్స్లోకి రావాలని చెప్పి చూస్తోంది. పిరమల్ ఫార్మా రాబోయే 5 ఏళ్ల కాలంలో తన రెవెన్యూను డబుల్ చేసుకోవాలని చెప్పి చూస్తోంది. ADB forecast 2025లో 7% మేర వృద్ధి రేటును భారత్ నమోదు చేయవచ్చని చెప్పి అంచనాతో ఉంది. జెరోదా 8.37, దాదాపు 8.5 కోట్ల రూపాయల రెవెన్యూను సాధించింది. ప్రాఫిట్ దాదాపు 4-5 కోట్ల రూపాయల మేర, 5,000 కోట్ల రూపాయల మేర ప్రాఫిట్ని కంపెనీ సాధించింది. ఈ రెవెన్యూ రెగ్యులేటరీ చేంజెస్ నేపథ్యంలో 30 నుంచి 50% మేర రెవెన్యూ ఇంపాక్ట్ ఉంటుందని చెప్పి యాజమాన్యం చెప్తోంది. సో ఇదే ఇంపాక్ట్ ఏవైతే మనకి స్టాక్ బ్రోకింగ్ కంపెనీస్ ఉన్నాయో మనకి ఆఫర్ చేస్తున్నవి ఏంజిల్ వన్ లాంటివి, వీటి మీద కూడా ఖచ్చితమైన ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ ఉంది. రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో గట్టి దెబ్బ. అండ్ వైజాగ్లో 29వ తారీఖున మాస్టర్ క్లాస్ ఉన్న సంగతి మీకు తెలుసు. సో మేజర్గా మనం ఇన్ని రోజులు మాట్లాడుకుంటున్న సబ్జెక్టు, ఇప్పుడు మాట్లాడుకుంటున్న సబ్జెక్ట్ పూర్తిగా బిజినెస్ డైనమిక్స్ మనం మాట్లాడుకుంటున్నాం. సో దానికి సంబంధించి చుట్టుపక్కల వాళ్ళు ఖచ్చితంగా హాజరయ్యే ప్రయత్నం అయితే చేయండి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో CNG car sales growth zooms past passenger vehicles. So ఇది బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. శ్రీరామ్ ప్రాపర్టీస్ 2% మేర పెరిగింది. కేసీ ఇంటర్నేషనల్ 3.5% మేర పెరిగింది. HEG 5.5%. PC jewellers stock split ఆలోచన చేస్తుంది. స్టాక్ 2% మేర పెరగడం మనం చూస్తున్నాం. మహానగర్ గ్యాస్ ఈ మధ్యకాలంలో కూడా మనం మాట్లాడుకున్నాము, దాదాపు 30% మేర పెరిగింది గత 3 నెలల కాలంలో.
ఈ city gas distribution company stocks కొద్దిగా లైమ్ లైట్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కొద్ది రోజుల పాటు. ఈ వెడ్డింగ్ బిజినెస్ కానీ, క్యాటరింగ్ బిజినెస్, అలాగే హోటల్స్ ఇవన్నీ అండ్ జ్యువెలరీ బిజినెస్ ఇవన్నీ కూడా ఈ నవంబర్ సీజన్లో, ఈ ఫెస్టివ్ సీజన్లో బాగా డిమాండ్ ఉండే ఛాన్సెస్ ఉంది. సో జ్యువెలరీ, హోటల్ రిలేటెడ్ స్టాక్స్ని కొద్దిగా కన్సిడర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మ్యాక్స్ హెల్త్ కేర్ 1000 రూపాయల దాకా టార్గెట్ ఉంది. ఈ మధ్యకాలంలో బాగా క్యాపెక్స్ కంపెనీ పెంచింది, అక్విజిషన్ చేసుకుంటుంది, ప్రాఫిట్స్ని మరింతగా స్థిరం చేసుకునే ప్రయత్నం చేస్తుంది, బెడ్ కెపాసిటీని పెంచుకుంటుంది. మ్యాక్స్ హెల్త్ కేర్ మన రాడార్లో ఎప్పటికీ ఉంచుకోవాల్సిన స్టాక్ ఇది, మ్యాక్స్ హెల్త్ కేర్. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే నిఫ్టీ 200 ఇండెక్స్లో లోయెస్ట్ ఇన్ ఎ డికేడ్. ఈ మధ్యకాలంలో నిఫ్టీ 200లో కొనుగోలు చేయండి, కొనుగోలు చేయాల్సిన స్టాక్స్ అండ్ బై రేటింగ్ మెల్లమెల్లగా తగ్గిపోతుంది. ఈ 10 ఏళ్ల కాలంలో ఎప్పుడూ లేని విధంగా బై చేయండి ఈ నిఫ్టీ 200 యూనివర్స్లో అనుకున్న కన్సెన్సస్ 61కి తగ్గింది. అంటే కొత్తగా ఫ్రెష్గా బై రికమెండేషన్స్ ఏవి లేవు, హోల్డ్ are cell recommendations మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే బాగా ప్రైజ్ అయిపోయిన వాల్యుయేషన్స్ నేపథ్యంలో అనలిస్టులు కూడా బై రికమెండేషన్స్ ఇవ్వడానికి ధైర్యం చేయట్లేదు అనేది ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. కోరమాండల్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.